NRI NEWS కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
గత 20 సంవత్సరాల నుంచి హరిజన లక్ష్మక్క వైఫ్ ఆఫ్ హరిజన మధు లేట్ అనే ఈమె అనంతపురం అర్బన్ మండలం కాజానగర్లో గత 25 సంవత్సరాల నుంచి కాపురం ఉంటుంది. కానీ ఇక్కడ ఈమె కూతురు అల్లుడు కలిసి ఒక తెల్ల పేపర్ మీద ఈమె తంబు వేయించుకొని వెళ్ళి ఈమె నివాసం ఉంటున్న ఇంటి స్థలాన్ని కనేకల్ మండలానికి చెందిన ఒక వ్యక్తికి ఈమె కూతురు అల్లుడు కలిసి విక్రయించినారు. ఇప్పుడు ఆ తలం కొన్నోళ్ళు ఈరోజు ఈమెని భయభ్రాంతులకు గురి చేస్తూ ఇల్లు ఖాళీ చేయమని చెప్పేసి, లేకుంటే నిన్ను బయటికి ఈడ్చేసి చంపుతామని చెప్పేసి ఈమెను చాలా ఇబ్బందులకు భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. కాబట్టి ఈ మీడియా మిత్రుల ద్వారా నేను కోరుకునేది ఏమంటే, ఈ హరిజన లక్ష్మక్కకి తగిన న్యాయం చేసి ఈమె ఇల్లు ఈమెకి ఇప్పించగలరని చెప్పేసి చెప్తున్నాం. అలాగే గతంలో కూడా వన్ టౌన్ సిఐ గారి దృష్టికి తీసుకెళ్ళాం, కానీ అక్కడ ఆయన న్యాయం చేయలేదు. అదే విషయం ఈరోజు మన జిల్లా ఎస్పీ గారి దృష్టికి కూడా తీసుకొచ్చాం. సార్ గారు తగిన న్యాయం చేస్తామని చెప్పేసి ఈరోజు సార్ గారు చెప్పడం జరిగింది.
అంటే అనంతపురం జిల్లాకు మంత్రి
అనంతపురంకి మినిస్టర్ గారు వచ్చారు. మినిస్టర్ గారు మన బాధలు చెప్పుకునేకే పాపం చెప్పుకునేకి వెళ్ళినా కానీ ఆయన దగ్గర ఉన్న సెక్యూరిటీ మమ్మల్ని పక్కన నూకడం జరిగింది. సార్ గారి దృష్టికి కూడా మేము తీసుకెళ్ళలేదు. ఈ విషయం ఎస్పీ గారి దృష్టికి కూడా తీసుకొచ్చాం.
అమ్మలే.
ఎవరికి అమ్మారు వాళ్ళు?
మంగళ చీనాకి కణకల్లాకి.
వాళ్ళు అమ్మినారు. ఇప్పుడు నీ సమస్య ఏమి ఇంతకు?
నాకు ఇల్లు కావాలా, నేను విడిచిపెట్టిన.
ఎస్పీ గారికి అదే చెప్పినావా?
ఎస్పీకి ఏం చెప్పినావు నువ్వు ఇంతకు?
ఏం చెప్పినా, ఇదే మాట చెప్పిన.
అదే చెప్పు.
పెట్టుకునే లేదప్ప, తీసుకొని పోండి అంటే ఉన్నిలే, ఎక్కడ పోతుంది, ఎవరు వస్తారు కార్యపట్టడానికి, ఉన్నిలే పెట్టుకన్నారు. సరేలేమ్మా అని పెట్టుకున్నా.
దేనికి ఇచ్చినావని అడగలేదా? దేనికి ఇచ్చినావని అడగలేదా?
మనం పోతుంటాం వస్తుంటాము, నీ దగ్గర పెట్టుకో ఉన్ని మనకు వస్తుంది, పోతుంటే వస్తుంటేనే ఇచ్చినారు. ఇస్తే మళ్ళీ పెట్టుకున్నాను. పెట్టుకొని 3 రోజులకి వచ్చినారు. అమ్మా ఇది కరెంట్ బిల్లు ఉంది మీటర్, దానికి నీ పేరిటి మీద ఇది ఇది తెస్తాము, అట్ట తెస్తాము, సంతకం పెట్టాను. మరి ఎట్లా ఆశ కదా, సొంతం చేస్తారని ఆశ వచ్చింది.
అవును, సొంతం చేస్తానంటే నీతో లెక్కిప్పించుకోవాలి కానీ వాళ్ళు నీకు లెక్కించినప్పుడు నీకు అనుమానం రాలేదు కదా?
అనుమానం రాలేదు చూడు.
పాపం లెక్క 50,000 లెక్కిచ్చిందంటే బిడ్డ ప్రేమగా అప్పుడు అనుమానం ఉంటుంది కదా నీకు.
అట్లే పెట్టుకున్నాను నేను, తినలే, అట్లే పెట్టుకున్నాను నేను, ఖర్చు కూడా పెట్టుకునిలే.
అట్లే పెట్టుకొని నేను మళ్ళీ ఇస్తాము వాళ్ళకని ఇప్పించుకనిలే. వాళ్ళ సంతకం పెట్టుకొని పోయినారు అంతే నాన్న. అది ఇంత రిపోర్టు చేసినారు నాకు తెలుసు.
ఓకే.
ఆ యొక్క సీనా ఖాళీ చేయాలా, నువ్వు
ఉమ్,
ఎవరు సీనా?
ఉండకూడదు.
ఉమ్, ఉమ్.
సీనా కాదు రామంజీ, రామంజీ నువ్వు ఖాళీ చేయాలమ్మా, ఈడు ఉండకూడదు, కొడుకు దగ్గరికి పో అంటే నేను పోనప్ప, నన్నేంటికి బొమ్మంటావు, నన్ను ఎవరు చూడరు, నా ఇల్లు ఇన్ని రోజులు ఇన్నేండ్లు ఉండాను, ఇప్పుడు 20 ఏండ్ల నుంచి ఉండాను, నన్ను ఇడిచిపెట్టుకో, అదే ఇంట్లోనే ఉండాను, ఇప్పుడు ఇడిచిపెట్టిపో అంటావు, నేను పోయలేదు, ముందు గేట్ దాటిపో అవతల కన్నా అంతే.
ఎన్నేళ్ళ నుంచి ఉన్నావు? అదే ఇంట్లోనే ఉండవు? ఉమ్, ఉమ్, ఉమ్.
ఇంకేం అయ్యో అమ్మ బయటికి పో అంటావు అక్క, నేనేమంటే అక్క అక్క అని మాట్లాడుచుకంటే వచ్చినాను అన్నాడు.
ఏమన్నాడు మళ్ళీ? ఉమ్, ఉమ్, ఉమ్,
యా అక్క మాట్లాడేది మోసం చేసినారు గొప్ప, అందరు కలుసుకొని ఆ సంతకాలు పెట్టించుకొని అది పెట్టించుకొని మోసం చేసి లాస్ట్కి ఖాళీ చెప్పి చెక్కొచ్చినారు అన్న.
ఉమ్, ఉమ్. అవునులే.
వెళ్ళిపోయినారు. కారు వచ్చింది ఆడ, కారు వచ్చింది.
ఉమ్.
ఎప్పుడు ఫోన్ చేసినా వచ్చినారు, వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయినాడు.
కారు వేసి
ఇప్పుడు ఎస్పీ దగ్గరికి వచ్చి ఇదే విషయం చెప్పినావు.
చెప్పినా
మళ్ళీ సార్ ఏమన్నాడు ఈడ?
ఏమన్నాడు వచ్చినాము అంతే. సరేలే సార్ అని వచ్చి
నీ బిడ్డ వాళ్ళకి చెప్పినావా నువ్వు ఇట్లా జరిగింది నీ నమ్మను అని చెప్పినావా?
నేను అమ్మలేదని మోసం చేసినాడు అనేది చేయలేనా సార్ ఎదురుగా అన్నా.
మీరు మోసం చేసినారని చెప్పినావా వాళ్ళకి? మళ్ళీ వాళ్ళు ఏమన్నారు? వాళ్ళు ఏమన్నారు ఆ మాటకి?
ఏమనలే, కట్టి తీసుకో 50,000 ఇమ్మంటే వద్దని తల్లి కొడుకు పోతారని కట్టి తీసుకో కొడతానని వెళ్ళి వచ్చింది. తల్లి కొడుకు ఆడ నిలబడలే, ఇంకా ఆడే ఉండరు ఎస్ఐ దగ్గర.
పోలీస్ స్టేషన్లో నీ బిడ్డ అల్లుడు నిన్ను నీ కొడుకుని బెదిరించినారు.
ఎస్ఐ దుడ్లు అనే సీనాన్ననే సీనానే అయిపో కణకల్లా అయిపోయినా, నీకు 50,000 ఇయ్యి ఆయమ్మ ఖాళీ చేస్తుందనే.
ఆడ ఆ, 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 ఉమ్, ఉమ్,
నేను ఖాళీ చేయను సారు, నాయన ఇంటికి ఖాళీ చేస్తాను, 20 ఏండ్లు ఉంది, నేను నువ్వు పంచ మాట్లాడలే, ఒకసారి 50 అంటావు, నేను ఇడిచిపెట్టి పోను సార్ అంటే కట్టి తీసుకో ఇడిచలేదంటది అన్నాడు.
ఉమ్, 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 ఆ, ఆ.
మేము వెళ్ళి వచ్చినాం తల్లి కూడా బయటకు వచ్చేసినాము.
మీరు భయపడి బయటకు వచ్చేసినారు.
బయటే మాట్లాడింది అది.
ఇప్పుడు వరకు నువ్వు ఆ ఇంట్లోనే ఉండవు కదా.
ఆ ఇంట్లోనే ఉన్నాను.
ఇప్పుడు నీ బాధ ఏమి? నువ్వు ఖాళీ చేపిస్తాడని ఏమన్నా ముఖం జారీ చేసినాడా నీ పైన?
నాకు
కొన్నాడు కొన్నాయప్ప నన్ను ఇంట్లో నుంచి దాటన్నాడా ఏమన్నాడు చెప్తే?
దాట్ అంటాడు, నువ్వు ఉండకూడదు వెళ్ళిపోవాలా, నువ్వు వెళ్ళిపోవాలా, మనం తీసుకున్నాము, వాళ్ళ సంబంధం లేదంటాడు.
ఆ, ఆ, ఉమ్,
వాళ్ళ సంబంధం లేదంటే వాళ్ళు తోలుకొని రా, నేను వాళ్ళు తోలుకొని వచ్చేవరకు నేను ఖాళీ చేయను, నేను ఇడిచిపెట్టిన వాళ్ళు వస్తే కూడా న్యాయం చేసి పంపిస్తాను.
ఉమ్.
నీ కొడుకున్నాడమ్మా?
నీ బిడ్డ
కొడుకున్నాడా? నీ కొడుకు సంతకం పెట్టినాడా?
ఏమో నాకు తెలియదు, నాకు తెలియదు.
పెట్టింటాడు. ఇప్పుడు నీ అంటే నీ కొడుకు రాలే కదా ఎస్పీ దగ్గరికి వచ్చినప్పుడు, తోలుకొని రాలేదా నువ్వు?
తోలుకొని వచ్చిండే, వానికి 20,000 ఇచ్చిండ్రంట.
ఉమ్.
వాడు బెంగళూరుకి పోయి పట్టించి వచ్చినానని సార్కి చెప్పా.
పెళ్ళి అయిందా నీ కొడుకే?
నీకెంత?
పిల్లలు ఉన్నారా?
పిల్లలు ముగ్గురు పిల్లలు అక్కడే ఒక ఆలూరులో కణకల కణకల పక్కన కణకల.
ఎక్కడుంటాడు? ఆలూరులో ఉంటారా? ఆ ఆస్తి నీ మొగుందా లేకపోతే నువ్వు కొనిండేదా? నువ్వు ఉండే ఇల్లు
యాది ఈడా ఈడు ఇప్పుడు ఉండేదా? ఇది గవర్నమెంట్దో, గవర్నమెంట్ ఇచ్చింది.
గవర్నమెంట్ ఇచ్చిండేది. నీ పేరు మీదే ఇచ్చిందా పొద్దు?
లేదు, పట్టలే పారలే, ఊరికే ఉండాలి దాని మీద రోడ్డు మీద.
దాన్ని కూడా కబ్జా చేసే చూస్తుంటారు.
చూస్తారు, రోడ్డు మీద ఉంటారు.
ఓకే, నీ కొడుకు ఎరుకలేంది, నీ కూతురు అల్లుడు అమ్మినారు. ఎస్పీ గారు నీకు న్యాయం చేస్తామన్నారు.
అమ్మినారు నా కొడుకు.
Okay, right.